అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటంటే, 7 భయంకరమైన పాపాలు, వాటికి దూరంగా ఉండండి అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. సహీ బుఖారీ 2766 హదీస్ నంబర్ 1. నెంబర్ 1, అల్లాహకు సాటి కల్పించడం. అల్లాహకు సాటి కల్పించడం అంటే అల్లాహకు భాగ్యస్వాములుగా నిలబెట్టడం. అంటే విగ్రహాధరణ కానీ, షిర్క్ దర్గాలు కానీ, బాబాలు కానీ, అంటే షిర్క్ పనులు, అల్లాహకు సాటి కల్పించడం. ఏది కానీ అల్లాహతోనే మనం అడగాలి, అల్లాహకు మాత్రమే మనం వేడుకోవాలి. షిర్కు అనేది సహజంగా ఎన్నో రకాల షిర్కులు ఉన్నాయి. ఒకటి, వేరే వాళ్ళ ముందట సిజ్దా చేయడం, విగ్రహాధరణ చేయడం, మనసులో అనుకోవడం, చూపుతో అనుకోవడం, మూఢనమ్మకాలు, ఎన్నో రకాల షిర్కులు సోదరులారా మనము సమాజంలో చూసుకుంటున్నాం. రెండోది మనం చూసుకున్నట్లయితే చేతబడి చెయ్యడం. చేతబడి అనేది ఈ రోజులల్లా నాకు కొన్ని వచ్చిన ఫోన్ కాల్స్ ద్వారా నేను చూసుకున్నట్లయితే, నేను దాన్ని పరిశీలించినట్లయితే, కొన్ని నేను రీసెర్చ్ చేశాను. ఎంతోమందికి చేతబడి గిట్టని వాళ్ళు అన్నదమ్ముల దగ్గర కానీ, అక్కయ్యల దగ్గర కానీ, అత్తమామ దగ్గర కానీ అనేక సందర్భాల్లో చేతబడి అనేది చాలా వరకు విస్తరించిపోయింది. చేతబడి అనేది చాలా భయంకరమైన పాపం. చేతబడి వలంగా ఎన్నో నష్టాలు, ప్రాణ నష్టాలు కూడా జరిగే పరిస్థితి ఉంది సోదరులారా. చేతబడికి దూరంగా ఉండండి. ఎవరన్నా ఎదుగుతురా అంటే అల్లా వాళ్ళకి ఇస్తున్నాడు, నువ్వు కూడా అల్లాని ప్రార్థించు, నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో దానికి ప్రయత్నించు, ఖచ్చితంగా నీకు అల్లా ఇస్తాడు. ధర్మ సమేతంగానే నువ్వు ప్రయత్నించు. మూడోది కనుక మనం చూసుకున్నట్లయితే అల్లా నిషేధించిన ప్రాణిని అన్యాయంగా చంపటం. అల్లా నిషేధించిన ప్రాణిని అన్యాయంగా చంపటం అంటే ఏదైతే కొన్ని నిషేధించిన ప్రాణులు ఉన్నాయి, ఉదాహరణకు మనం పందిని చూసుకున్నా కానీ పంది మాంసం ఇస్లాం అది హరాం, ఖిన్జీల్ కా గోష్ హరాం అనేది మనం ఖురాన్లో కూడా మనం దాని గురించి మనం తెలుసుకోవచ్చు. అదే ఏదైతే ఇస్లాంలో ఏవే జంతువులు తినకూడదు అని మనం తెలుసుకున్నామో వాటిని కూడా చంపడం ధర్మ సమేతం కాదు. చాలామంది పంది మాంసం కూడా ఈనాడు సమాజంలో చేస్తున్నారు కొంతమంది. అదేవిధంగా నాలుగోది మనం చూసుకున్నట్లయితే వడ్డీ తినడం. వడ్డీ అంటే ఎంత భయంకరంగా వ్యాపించిందంటే అది అల్లా వాటి నుంచి కూడా మనం రక్షించాలి. ఈనాడు సమాజంలో వడ్డీకి 2%, 3% అని విపరీతమైన ప్రెజర్తోని వడ్డీ కట్టక ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు, బిడ్డల పెళ్ళిళ్ళు కానీ ఇవన్నిటిని కూడా మనం సమాజంలో మనం చూస్తున్నాం సోదరులారా. ఈ వడ్డీ అనేది ఎంతగా అదైపోయిందంటే, వ్యాపించిందంటే వాటికి కొంతమంది సామాన్లు పెట్టుకొని కొంతమంది భార్యలను కూడా తీసుకొచ్చే పరిస్థితులు కూడా మనం చూసాం. ఎంత దురదృష్టకరమైన, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే సోదరులారా, ఈనాడు వడ్డీ అనేది రకరకాలుగా విస్తరిస్తుంది. ఈఎంఐలని, బ్యాంకులని, క్రెడిట్ కార్డులని ఎన్నో రకాలుగా వస్తుంది. అల్లా వాటన్నిటిని కూడా అల్లా వాటన్నిటి నుంచి అల్లా మనల్ని రక్షించాలి సోదరులారా. అదేవిధంగా ఐదోది మనం చూసుకున్నట్లయితే అనాథల సొమ్ము దోచుకోవడం. అనాథలకు వచ్చే ఏదైతే హక్కుగా వచ్చేది గవర్నమెంట్ తరపున వచ్చేది ఉంటుందో అది అన్యాయంగా దోచుకోవడం. అంటే అనాథలకు ఎవరైనా ఇవ్వు అని అంటే అది మధ్యలో మనం కాజేసి తినడం, వాళ్ళకి ఇంత ఇస్తే ఇంత అని చెప్పి ఇంత ఇస్తే ఇంత అని తీసుకొని దాంట్లో దండి కొట్టి వాళ్లకు ఎంతో ఇబ్బంది కలిగి మనం చేసేయడం కూడా అనాథల వాళ్ళ సొమ్ము మనం తింటున్నామంటే ఎంత సిగ్గుమాలిన పని మనం సోదరులారా, ఇది ఒక్కసారి మనం తెలుసుకోవాల్సిన విషయం. సహజంగా ఇటువంటి భయంకరమైన నాశనం పాపాలు ఏవైతున్నాయో వీటిని రక్షించాలి, అల్లా అందరినీ రక్షించాలి. ఏదైతే ఆరోది యుద్ధంలో వెన్ను చూపటం, అంటే యుద్ధానికి వెళ్ళినప్పుడు మళ్ళీ పారిపోయి రావడం. యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధం చేసే రావాలి సోదరులారా. అది యుద్ధం అంటే ఏదో పెద్ద సైన్యాన్ని తీసుకెళ్ళి యుద్ధం కాదు. ప్రతి చిన్న విషయాల్లో కూడా కొన్ని సహజంగా మన లైఫ్లో, మన ఒక జీవితంలో కొన్ని కొన్ని యుద్ధాలు ఉంటాయి. అది మాటల యుద్ధం కావచ్చు, చేతల యుద్ధం, ఏదో రకంగా కావచ్చు. దానికి వెన్ను చూపటం అంటే పారిపోవడం, తప్పించుకోవడం అనే పనులు చేయొద్దు. నువ్వు ధర్మం విషయంలో కరెక్ట్గా ఉంటే నువ్వు వాదించు, ధర్మాని విషయంలోనే ధర్మంతోనే నువ్వు మాట్లాడాలి ఇన్షాల్లా. ఖచ్చితంగా ఇటువంటి పనులు మనము ఏదైతే ఇస్లాంలో ఏదైతే అంగీకరించబడిన పనులు మాత్రమే మనం చేయాలి. అదేవిధంగా ఏడో విషయము పవిత్ర స్త్రీలపై అభాండాలు వేయడం. అంటే కొంతమంది ఏంటంటే చూసే విధానం కోణం బాగోదు. అరే వారితో వెళ్తుంది, వీరితో వెళ్తుంది అని రకరకాలుగా ఈనాడు ముగ్గురు నలుగురు కూర్చుంటే ఇవే వ్యవహారాలు. ఆడదాని మీద, ఏ పరాయి స్త్రీ మీద అభాండాలు వేయడం, అది అట, అది ఇట్లా, ఇది అట్లా అని ఎన్నో రకాలుగా అది అమ్మాయిల మీద, అబ్బాయిల మీద, అందరి మీద కూడా ఈరోజు అభాండాలు వేయడం చాలా ఫ్యాషన్ అయిపోయింది. వాడు సక్కలేడు, వీడు సక్కలేడు, వీడు ఈమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది, ఆమె వేరే వాళ్ళు వెళ్ళిపోయింది. నువ్వు కల్లారా ఖచ్చితంగా నువ్వు నిర్భయంగా చూస్తే తప్ప నువ్వు అభాండం వేయడానికి నీకు హక్కు అనేది లేదు, నీకు అధికారం లేదు సోదరులారా. ఈ పాపాలు మనకు రోజువారిలా ఎన్నో మనం చూస్తున్నాం సోదరులారా. ఇటువంటి భయంకరమైన పాపాల నుంచి అల్లా మిమ్ములను నన్ను రక్షించుగాక. ఆమీన్. వాహృదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.